Welcome to Kiran sir YouTube channel. నేను మీ కిరణ్ సార్ని. సో మనకు మన Kiran publishers app నుంచి మీకు ప్లే స్టోర్లో అప్డేటెడ్ క్లాసెస్ అనేవి అందుబాటులో ఉండడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్లే స్టోర్లో మన క్లాసెస్ అప్లోడ్ చేసుకోండి, డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మన మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. సో మనం ప్రీవియస్ క్వశ్చన్స్ మనం చెప్పుకుంటున్నాం. సో మీకు ఆల్రెడీ చెప్పాను, మీకు రెగ్యులర్గా ప్రీవియస్ క్వశ్చన్స్ ఇక చెప్తూనే ఉంటాను యూట్యూబ్లో ఫ్రీగానే. సో మనకు అప్డేటెడ్ కంటెంట్ అనేది మీకు యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది, మ్యాక్సిమం చేస్తాను. సో కాబట్టి మీరు యాప్ నుంచి ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. సో మన యూట్యూబ్ ఛానల్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడి నుంచి అయినా సో మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒకవేళ మీకు సో యాప్ నుంచి డౌన్లోడ్ చేసుకోవడం అనేది ఇబ్బంది అయితే సో మా నెంబర్కి ఫోన్ చేయండి. సో మా నెంబర్ వచ్చేసి 9052050729 ఫోన్ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ సార్ అని పెడితే మీకు లింక్ పంపించడం జరుగుతుంది, ఆటోమేటిక్గా లింక్ వస్తుంది. సో ఆ లింక్ నుంచి అయినా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, మనం ప్రీవియస్ క్వశ్చన్లు చూద్దాం ఇక. సో ఇంకా మన యాప్లో ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా చాలా senior most faculty physics chemistry కూడా మన యాప్లో మనకు అతి తొందరలో అందుబాటులో ఉండబోతుంది. మీరు అప్డేటెడ్ ఫిజిక్స్ కెమిస్ట్రీ క్లాసెస్ కూడా మీరు మన యాప్ నుంచి సో చూడొచ్చు. Okay, right, thank you. So next question వచ్చేసి క్వశ్చన్ నెంబర్ 7, జాబితా 1 జాబితా 2తో జతపరచుము అన్నాడు. సో అత్యవసర నిబంధనలు అత్యవసర పరిస్థితులు అవలంబించే విధానాన్ని మనం ఎక్కడి నుంచి తీసుకున్నామంటే జర్మనీ దేశం నుంచి తీసుకున్నాం. అత్యవసర పరిస్థితుల్లో అవలంబించే విధానాన్ని మనం ఎక్కడి నుంచి తీసుకున్నాము? జర్మనీ దేశం నుంచి తీసుకున్నాం. సో జర్మనీలో ఉండే రాజ్యాంగాన్ని ఏమంటారంటే వైమూర్ రాజ్యాంగం అని చెప్పేసి అంటారు. ఏమంటారు? వైమూర్ రాజ్యాంగము. వైమూర్ అనేది జర్మనీలో రాజ్యాంగ సమావేశము, జర్మనీలో సమావేశాలు, పార్లమెంటు సమావేశాలు జరిగే ప్లేసును అందుకే వైమూర్ రాజ్యాంగం అయింది. కాబట్టి అత్యవసర పరిస్థితులు అవలంబించే విధానాన్ని మనం ఏ దేశం నుంచి తీసుకున్నాము? జర్మనీ దేశం నుంచి తీసుకున్నాము. ఏక్ 4 ఉండాలి. తర్వాత ప్రాథమిక హక్కుల నుంచి మనం ఏ దేశం నుంచి తీసుకున్నాము? అమెరికా దేశం నుంచి తీసుకున్నాం. మనకు తెలుసు భారత రాజ్యాంగంలో 3వ భాగంలో 12వ ఆర్టికల్ నుంచి 35వ ఆర్టికల్ వరకు ప్రాథమిక హక్కులు అనేవి ఉంటాయి.
ఈ ప్రాథమిక హక్కులు అనే కాన్సెప్ట్ను మనం అమెరికా దేశం నుంచి తీసుకున్నాము. అమెరికా దేశంలో ప్రాథమిక హక్కుల్ని బిల్ ఆఫ్ రైట్స్ అంటారు. ఏమంటారండి? బిల్ ఆఫ్ రైట్స్ అంటారు. సో ఈ father of bill of rights అని జేమ్స్ మ్యాడిసన్ అంటారు. ఎవరిని అంటారు? జేమ్స్ మ్యాడిసన్ని father of bill of rights అని చెప్పేసి అంటారు. కాబట్టి ఈ ప్రాథమిక హక్కుల్ని మనం అమెరికా దేశం నుంచి తీసుకున్నాం. ఏ దేశం అంటే అమెరికా దేశం నుంచి తీసుకున్నాం. ఆ తర్వాత పార్లమెంటరీ తరహా విధానాన్ని మనం బ్రిటన్, యునైటెడ్ కింగ్డమ్, బ్రిటన్ నుంచి తీసుకున్నాము. తర్వాత రాజ్య విధాన ఆదేశిక సూత్రాలను ఐర్లాండ్ నుంచి తీసుకున్నాం. అంటే ఏకి 4 ఉండాలి, బికి 3 ఉండాలి, ఏకి 4 బికి 3, తర్వాత సికి 2 ఉండాలి, తర్వాత డికి 1 ఉండాలి. Answer is 3. Okay, so మరి ఈ యొక్క పార్లమెంటరీ తరహా విధానాన్ని బ్రిటన్ నుంచి తీసుకున్నాం. బ్రిటన్ పార్లమెంటును ఏమంటారంటే the mother of parliament లేదా పార్లమెంటుల మాత అని చెప్పేసి అంటారు. కాబట్టి సో మనము అత్యవసర పరిస్థితుల్లో నిబంధనలు జర్మనీ నుంచి తీసుకున్నాం, ప్రాథమిక హక్కుల్ని అమెరికా దేశం నుంచి తీసుకున్నాం, పార్లమెంటరీ విధానాన్ని బ్రిటన్ లేదా యునైటెడ్ కింగ్డమ్ నుంచి తీసుకున్నాం, రాజ్య విధాన ఆదేశిక సూత్రాల్ని ఐర్లాండ్ నుంచి తీసుకున్నాం. So A4 B3 C2 D1 answer is 3 అని చెప్పేసి అంటారు. Okay, next question number 11. 11లో మనకు 48A. So 48A పర్యావరణ పరిరక్షణ, వన్యప్రాణి సంరక్షణ. మనకు తెలుసు ఈ యొక్క ఆదేశిక సూత్రాలకు సంబంధించి 42వ రాజ్యాంగ సవరణ. ఏ రాజ్యాంగ సవరణ? 42వ రాజ్యాంగ సవరణ 1976 ద్వారా ఆదేశిక సూత్రాలకు 4 కొత్త అంశాలు చేర్చారు. అందులో 48A పర్యావరణ పరిరక్షణ, వన్యప్రాణి సంరక్షణ ఏ కరెక్ట్. సరిగా జతపర్చినది, జతపరిచిందంటే ఇది జతపరిచింది. 49 ఆర్టికల్ 49 ఎస్ చారిత్రక ప్రదేశాల కట్టడాల పరిరక్షణ ఎస్. ఆర్టికల్ 2కు 2 కరెక్ట్ జతపరచబడింది, 2 కరెక్టు. ఆర్టికల్ 50 కార్యనిర్వాహక శాఖ నుంచి న్యాయశాఖను వేరు చేయాలి ఎస్. ఎగ్జిక్యూటివ్ నుంచి జ్యుడిషియల్ వేరు చేయాలని చెప్పి రాజ్యాంగంలో ఆర్టికల్ 50 ఓకే. నెక్స్ట్ ఆర్టికల్ 51 అంతర్జాతీయ శాంతి పరిరక్షణ కోసము భారతదేశము కృషి చేయాలని చెప్తుంది yes. So 1 2 3 4 is the right answer, 4 కూడా కరెక్ట్ ఆన్సర్ అండి. సో ఆన్సర్ is 3. అంటే 3 అంటే 1 కరెక్ట్, 2 కరెక్ట్, 3 కరెక్ట్, 4 కరెక్ట్. ఎప్పుడైనా కరెక్ట్ ఆన్సర్ అన్నవి కరెక్ట్ కరెక్ట్ అని ఇట్లా కరెక్ట్ ఇట్లా రాసుకుంటుండాలి, ఇట్లా ఇట్లా టిక్ పెట్టుకుంటుండాలి. ఇది ఆన్సర్ చేసే విధానం. ఒకవేళ రేపు మీరు ఆన్సర్లు చేసేటప్పుడు రెండో తప్పు అనుకోండి, ఇట్లా మీరు పెన్సిల్తోనో పెన్నుతోనో ఇట్లా పక్కన టిక్కు ఇంటూ టిక్కు పెట్టుకొని సో కరెక్ట్ అయినా ఇట్లా పెట్టుకుంటూ ఉండాలి. సో ఎందుకంటే ఆన్సర్ చేసేటప్పుడు కూడా కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. ఓకేనా? సో కాబట్టి 49 చారిత్రక ప్రదేశాల కట్టడాల పరిరక్షణ, 48A పర్యావరణ పరిరక్షణ వన్యప్రాణి సంరక్షణ, 50 కార్యనిర్వాహక శాఖ నుంచి న్యాయశాఖను వేరు చేయాలి. 51 అంతర్జాతీయ శాంతి పరిరక్షణ కోసం భారతదేశము కృషి చేయాలి. So 1 2 3 4 is the right answer. So 11th one answer is 3 అని చెప్పేసి అంటాం. 11వ ఆన్సర్ ఏంటి? 3. Next question number 9. Question number 9 ఏం చెప్తుందంటే ఆర్టికల్ 66, సో 66 సబ్ క్లాస్ 3 రాష్ట్రపతికి సంబంధించినటువంటి, ఉపరాష్ట్రపతికి సంబంధించినటువంటి మనకు ఉపరాష్ట్రపతి ఎన్నిక, ఆ తర్వాత 67 ఉపరాష్ట్రపతి యొక్క పదవి కాలం, ఆర్టికల్ 67 సబ్ క్లాస్ ఏ ఉపరాష్ట్రపతి పదవి కాలము 5 సంవత్సరాలని చెప్తుంది. 67 సబ్ క్లాస్ బి ఉపరాష్ట్రపతి తొలగింపు గురించి చెప్తుంది. కాబట్టి పదవి కాలం అనేది 67 ఆర్టికల్ దగ్గర 2 వస్తుంది. 68 నూతన ఉపరాష్ట్రపతి ఎన్నిక, ఏ కారణం చేతైనా ఉపరాష్ట్రపతి పదవి కాలం ఏర్పడితే నూతన ఉపరాష్ట్రపతి నిర్ణీత కాల వ్యవధిలోపు ఎన్నుకోవాలని చెప్తుంది. 69 ఉపరాష్ట్రపతి పదవి ప్రమాణ స్వీకారం గురించి చెప్తుంది. అంటే ఏకి 1 ఉండాలి, ఏకి 1 ఉండాలి, బికి 2 ఉండాలి, సికి 4 ఉండాలి, డికి 3 ఉండాలి. ఓకేనా? So A1 B2 C4 D3. So fourth one is the right answer. So fourth one is the right answer అని చెప్పేసి అంటాం. సో ఏకి 1 ఉండాలి, బికి 2 ఉండాలి, సికి 4 ఉండాలి, తర్వాత డికి 3 ఉండాలి. కాబట్టి సో రైట్ ఆన్సర్ is 4 అని చెప్పేసి మనం చెప్పుకుంటాం. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 10. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 41 ప్రకారం పొందుపరిచిన అంశాల్లో సరైనవి గుర్తించమన్నాడు. సో 41 ఆర్టికల్ ఏం చెప్తుంది? ఫస్ట్ పని హక్కు కల్పించాలి. సో పని హక్కు కల్పించుట ఎస్ ఉంది. విద్యా సదుపాయాల కల్పన ఎస్ ఉంది. రిజర్వేషన్లు పొందే హక్కు లేదు. ఓకేనా? 1, 2 మాత్రమే ఉంది. ఏముందండి ఆర్టికల్ 41లో? పని హక్కు ఏముంది? పని హక్కు, తర్వాత విద్యా సదుపాయాల కల్పన, విద్యా సదుపాయాల కల్పన, విద్యా సదుపాయాల కల్పన, తర్వాత నిరుద్యోగ భృతి, నిరుద్యోగ భృతి, నిరుద్యోగ భృతి, వికలాంగులకు వృద్ధులకు, వికలాంగులకు వృద్ధులకు పెన్షన్ సౌకర్యం, వికలాంగులకు వృద్ధులకు, తర్వాత వితంతువులకు, వితంతువులకు పెన్షన్ సౌకర్యం కల్పించాలి. సో నిరుద్యోగులకు విద్యా సదుపాయాలు కల్పించాలి, పని హక్కు కల్పించాలి. సో తర్వాత వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు పెన్షన్ సౌకర్యం అనేది కల్పించాలి. కాబట్టి ఆర్టికల్ 9 మనకు 41లో ఏం చెప్తుంది? పని హక్కు, విద్యా సదుపాయాల కల్పన, నిరుద్యోగ భృతి, వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు పెన్షన్ సౌకర్యం కల్పించాలి. సో ఈ వికలాంగులు, వృద్ధులు, వితంతువులను మనము డిజబుల్డ్, అంగవైకల్యం కలిగిన వారు అంటాం. కాబట్టి 41 ఆర్టికల్ అనేది అంగవైకల్యం కలిగిన వారి గురించి వివరిస్తుందని చెప్తుంది. దేని గురించి? అంగవైకల్యము కలిగిన వారి గురించి 41 ఆర్టికల్ అనేది చెప్తుంది. కాబట్టి 41లో రిజర్వేషన్ పొందే హక్కు లేదు, కానీ 1, 2 is the right answer. ఇది కరెక్ట్ ఆన్సర్. చూడండి, ఇట్లనే అంటే ఒక ఆర్టికల్లో ఉన్న అంశాలని పట్టుకొని ఎట్లా అడిగాడు క్వశ్చన్ మీరు చూడండి. 41 ఆర్టికల్ ఏం చెప్తుంది? పని హక్కు, విద్యా సదుపాయాల కల్పన, నిరుద్యోగ భృతి, వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు పెన్షన్ సౌకర్యము కల్పించాలని చెప్పేది 41 ఆర్టికల్. మీరు ఈ మధ్యకాలంలో ఆదేశిక సూత్రాలు ఎక్కువ వస్తున్నాయండి క్వశ్చన్స్. అందులో కూడా ఆ ఆర్టికల్లో ఉన్న అంశాన్ని తీసుకొని అందులో ఏముందనేది అడుగుతున్నాడు, కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఈ క్రింది చట్టాలను వరుస క్రమంలో వ్రాయండి అన్నాడు. సో చూడండి, ఫస్ట్ రెగ్యులేటింగ్ చట్టం ఏ సంవత్సరం అండి? 1773. పిట్స్ ఇండియా చట్టం ఏ ఇయరు? 1784. మొదటి చార్టర్ చట్టం ఎప్పుడు? మనకు 1793. 1793. భారత కౌన్సిల్ చట్టం ఎప్పుడు? 1861. అంటే ఇచ్చిన దాని ప్రకారం ఏంటి? ABCD is the right answer. ఇక్కడ ఇబ్బంది పెట్టలేదు, ABCD is the right answer. So మనకు తెలుసు రెగ్యులేటింగ్ చట్టము, పిట్స్ ఇండియా చట్టము, మొదటి చార్టర్ చట్టము, ఆ తర్వాత భారత కౌన్సిల్ చట్టం అని చెప్పేసి అంటారు. ఈ నాలుగు చట్టాలు అనేది వరుస క్రమంలోనే ఇచ్చాడు. Answer is 1. Okay, next question వచ్చేసి జతపరచుము. ఇండియన్ కౌన్సిల్ చట్టం 1909. ఎస్, ఇండియన్ కౌన్సిల్ చట్టం 1909ని మింటో మార్లే సంస్కరణలు అంటారు. ఏమంటారు? మింటో మార్లే సంస్కరణలు అంటారు. తర్వాత 1919 భారత ప్రభుత్వ చట్టం అనేది మనకు రాష్ట్ర స్థాయి 1919 భారత ప్రభుత్వ చట్టం అనేది ఏం చేశారంటే ఈ చట్టం తర్వాత రైట్ 1919 భారత ప్రభుత్వ చట్టం తర్వాత మనకు ఆ చట్టం యొక్క పనితీరును పరిశీలించడానికి వచ్చిందే సైమన్ కమిషన్. అంటే ఏకి 3 ఉండాలి, బికి 2 ఉండాలి. ఏకి 3, బి 2. ఇది ఉంది, ఇది ఉంది. చూద్దాం.
తర్వాత భారత ప్రభుత్వ చట్టం 1935 సమాఖ్య వ్యవస్థ, సికి 4 ఉండాలి. ఎస్, ఇది ఉంది, ఇది లేదు. తర్వాత భారత స్వాతంత్ర చట్టం 1947 మౌంట్ బాటన్ ప్రణాళిక. ఎస్, మౌంట్ బాటన్ ప్రణాళిక తర్వాతనే భారత స్వాతంత్ర చట్టం అనేది రావడం జరిగింది. కాబట్టి A3, B2, C4, D1 is the right answer. So 1 is the right answer. Okay, so this is the correct answer అని చెప్పేసి మనము చెప్పుకుంటాం. ఓకే, సో ఇలా మనకు ప్రీవియస్ ప్రశ్నలు అనేవి మనకు ఎగ్జామ్లో వస్తుంటాయి. మీకు ఎప్పటికప్పుడు అప్డేటెడ్ ఇక నుంచి ప్రతి క్వశ్చన్ పేపర్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు అతి తొందరలో మీకు ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా మన యాప్లో మంచి ఫేమస్ ఫ్యాకల్టీ, సో సివిల్ సర్వీస్కి చెప్పే ఫ్యాకల్టీ యొక్క ఫిజిక్స్ కెమిస్ట్రీ క్లాసెస్ను పెట్టడం జరిగింది. చాలామంది విద్యార్థులకు ఈ ఫిజిక్స్ కెమిస్ట్రీ విషయంలో చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు కాబట్టి ఆ క్లాసెస్ కూడా చాలా తక్కువ రేట్లో మన యాప్లో పెట్టడం జరిగింది. ఓకేనా, అది పర్చేజ్ చేసుకోండి. Thank you so much, wish all the best. Okay.